హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు నేను మంచి స్నాక్ రెసిపీ చూపించబోతున్నాను. బ్రెడ్ రోల్స్ చాలా సింపుల్గా ఈజీగా చేసేయచ్చు. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చే టైంకైనా, లేదంటే మనకి వెదర్ చల్లగా ఉన్నప్పుడు ఏవైనా తినాలి అనిపించినప్పుడు ఇలా సింపుల్గా చేసి పెట్టండి. చాలా టేస్టీగా ఉంటాయండి. పైన క్రంచీగా, లోపల మంచి టేస్ట్ ఉంటుంది. మనం లోపల స్టఫింగ్ అనేది ముందే రెడీ చేసి పెట్టేసుకుంటే బ్రెడ్తో 10 నిమిషాల్లో ఈజీగా చేసేసుకోవచ్చు. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీటి కోసం ముందుగా నేను ఒక 2 బంగాళదుంపల్ని బాగా ఉడకబెట్టేశానండి. మెత్తగా ఉడకబెట్టి ఇలా చేత్తో కానీ స్మాషర్తో కానీ మెత్తగా చేసేసుకోండి. నేను సాల్ట్ వేయలేదు ఉడకబెట్టేటప్పుడు. ఇప్పుడు ఇలా చేత్తో చక్కగా స్మాష్ చేసుకున్నాక దీంట్లో క్యారెట్ తురుము వేస్తున్నాను ఒకటి, అలాగే కొంచెం ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, కొత్తిమీర, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కారం, లేదంటే మీరు పచ్చిమిర్చి ముక్కలైనా వేసుకోవచ్చండి మీ టేస్ట్కి తగ్గట్టుగా. నేను కొంచెం పసుపు, అలాగే కొంచెం గరం మసాలా ఇంట్లో చేసుకున్నది వేసాను. ఇవన్నీ వేసి మరొకసారి బాగా మిక్స్ చేయండి. ఈ లోపల స్టఫింగే మనకు కొంచెం టైం పడుతుందండి, అంతే. మిగతాదంతా మనకి ఎంతోసేపు పట్టదు, ఫటాఫట్ 10 నిమిషాల్లో అయిపోతుంది. చూసారా, ఇలా చేసి మనకి ఇలా రోల్స్ లాగా రావాలన్నమాట. ఇప్పుడు బ్రెడ్ తీసుకొని మీకు ఎన్ని స్లైసెస్ కావాలంటే అన్ని తీసుకొని సైడ్ ఉన్న వాటిని మనం కట్ చేసేసుకోవాలి. మిడిల్లో పార్ట్ని యూస్ చేసుకోవచ్చు. ఈ సైడ్ పాడేయకుండా, చాలామందికి ఈ సైడ్ పార్ట్ నచ్చదు, కానీ ఇవే చాలా బాగుంటుందండి. ఎంతమంది తింటారో కామెంట్ చేయండి. లేదంటే మనం బ్రెడ్ క్రమ్స్కి యూజ్ కూడా చేసుకోవచ్చు, వీటిని పాడేయాల్సిన అవసరం ఏం లేదండి. చాలామందికి సైడ్ పార్ట్ ఇష్టం ఉండదు, కానీ చాలా బాగుంటుంది టేస్ట్. ఇక ఈ సైడ్ తీసేసి ఈ మిడిల్ పార్ట్ని మనం యూజ్ చేయాలి. ఇప్పుడు ఇంకో ప్లేట్లో కొన్ని వాటర్ తీసుకోండి. ఇలా బ్రెడ్ అనేది వాటర్లో ముంచండి. అది మెత్తగా అవ్వాలండి, బాగా ముంచేయకండి, మెత్తగా అయిపోతుంది. కొంచెం అలా లైట్గా తడి చేసేసి నీళ్ళు ఏమి లేకుండా రెండు చేతులతో చక్కగా నొక్కేసేయండి. వాటర్ అనేది ఉంటే ఆయిల్ లాగుతుందండి, కాబట్టి గట్టిగా అసలు నీళ్ళు అనేది లేకుండా నొక్కేసుకోండి. ఇలా నొక్కిన తర్వాత లోపల స్టఫింగ్ మనం చేసుకున్నాం కదా, బుల్లెట్ టైప్లో చేసి లోపల పెట్టేసి వీడియోలో చూపిస్తున్న విధంగా బ్రెడ్ అంతా మనము చక్కగా ఎక్కడ క్రాక్స్ లేకుండా చేత్తో నొక్కేసేయండి. చూసారా, రోల్ అనేది రెడీ అయిపోయింది. ఇలా మీకు కావాల్సినన్ని బ్రెడ్ రోల్స్ అనేది రెడీ చేసి పెట్టేసుకో. ఇక్కడ ఒక టిప్ ఫాలో అవ్వండి. వీటిని చేయగానే డీప్ ఫ్రై చేయకుండా ఫ్రిడ్జ్లో ఒక 10-15 నిమిషాలు పెట్టండి. ఇలా చేస్తే ఆయిల్ అనేది అస్సలు లాగదనమాట.
ఈలోపు మనం బ్రెడ్ రోల్స్ చేసుకునే లోపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక ఇలా ఆయిల్ మీడియం ఫ్లేమ్ అయిన తర్వాత మనకి ఈ రోల్స్ అనేది వేసేసుకోండి. ఎక్కువ హీట్ అవ్వనివ్వకండి, బ్రెడ్ అనేది పైన మాడిపోయి మంచి కలర్ రాదనమాట. మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేస్తే క్రంచీగా వస్తుంది, అలాగే కలర్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. ఇవి వేగడానికి మనకి ఎక్కువ టైం పట్టదండి, ఈజీగానే లోపల ఆల్రెడీ మనం అన్నీ కుక్ చేసినాయి కాబట్టి ఈజీగా ఫ్రై అయిపోతాయి. ఇవి టమాటా కెచప్ కానీ గ్రీన్ చట్నీ కానీ పెట్టుకొని తింటే చాలా బాగుంటాయండి. పిల్లలకి కొంచెం డిఫరెంట్గా కావాలన్నప్పుడు ఇలా ట్రై చేసి పెట్టండి, చాలా బాగుంటాయి అన్నమాట. అంతే అండి. ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చాక వాటిని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోండి. సింపుల్ అండి. అంతే అండి, ఈజీగా మనం 10 నిమిషాల్లో బ్రెడ్ రోల్స్ అనేది రెడీ చేసేసుకోవచ్చు. ఇవి మనకి పైన చాలా క్రంచీగా ఉంటుందండి, లోపల అనేది స్మూత్గా ఉంటుంది. ఎంత బాగుంటుందో టేస్ట్. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you for watching అండి. Thank you.